దేశ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేస్తున్న శక్తిమంత మహిళలతో కాండెరో హురూన్ ఇండియా తొంభై ఏడు మందితో జాబితా విడుదల చేసింది ఆర్థిక సాంకేతిక ద్రా దాతృత్వం కళలు అంకుర సంస్థలకు సంబంధించిన వారితో తొలి జాబితా విడుదలైంది వారు నేతృత్వం వహిస్తున్న కంపెనీల విలువ ఆధారంగా రంగాల వారీగా పది మందితో జాబితా రూపొందించారు మూడు పాయింట్ ఎనిమిది ఒక లక్షల కోట్ల విలువ కలిగిన కొటాక్ మహీంద్రా బ్యాంక్ డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా శాంతి ఏకాంబరం వ్యవహరిస్తున్నారు మహిళా వృత్తి నిపుణుల్లో ఆమెకు అగ్రస్థానం దక్కింది ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల కోట్ల విలువైన పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్పర్సన్ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న ఫర్మిందర్ చోప్రా తదుపరి స్థానంలో నిలిచారు రిలయన్స్ టైటిల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఈషా అంబానీ ఆరవ స్థానంలో ఉన్నారు సంపద సృష్టిలో పాలుపంచుకున్న తొలితరం నేతగా జోహో సహా వ్యవస్థాపకురాలు రాధా వెంబు నిలిచారు ఈమె వ్యక్తిగత సంపద యాభై ఐదు వేల మూడు వందల కోట్లు తర్వాతి స్థానంలో నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లతో ఆర్టిస్టా నెట్వర్క్ సీఈఓ జయశ్రీ ఉల్లాల్ ఉన్నారు భావితరం మహిళా నేతల్లో హెచ్సిఎల్ టెక్నాలజీస్ చైర్పర్సన్ రోష్ని నాడార్ అగ్రస్థానంలో నిలిచారు